మాతా నరసింహ పితా నరసింహ బంధో నరసింహ సఖా నరసింహ స్వామి నరసింహ సకలం నరసింహ యోగం నరసింహ ధ్యానం నరసింహ లక్ష్మీ నరసింహ వాస గోవింద. భక్త ప్రహ్లాద వరద అభయ వరద లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. ఓం శ్రీ నరసింహాయ నమః. దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రసింహాయ నమః, దేవాయ నమః, స్తంభజాయ నమః, ఉగ్రలోచనాయ నమః, రౌద్రాయ నమః, సర్వాద్భుతాయ నమః, శ్రీమతే నమః, యోగానందాయ నమః, హరే నమః. ఓం రక్షణ ప్రతాప నమః, చండగోప నమః, సదాశివదాంతవంజనో ద్రణ ద్రంబలోద్ర నమః, శుభద్ర నమః, కరాళ నమః, వీరణ నమః, వికృత నమః, సర్వకృత నమః, శుభ నమః, త్రిలోకారుణ ఈశాన సర్వేశ్వర నమః, విభావే నమః, భైరవాడం నమః, దివ్యా నమః, జనం కైమా ధావ నమః, అక్షరమా గర్భ నమః, మనమాలి నమః, వరప్రదాన ప్రదానం ప్రియ నమః, విష్ణవే నమః, పురుషోత్తమ నమః, నఖా నమః, నఖా నమః, సూర్య జ్యోతిష నమః, సురేష్ ఆనందం బృందమే వ్యక్తం సూక్తం భక్తవత్స నమః, వైశాఖ శుక్లభూతోత్తమ శరణాగతవత్సలాయ నమో పరమేశ్వర నమ శ్రీవత్సాంక నమ శ్రీనివాస నమ జగద్భజన్నద నమ మహాకాయ నమ నిరూప్రజ నమ పరమాత్మ్యం పరంజోషం నిర్గుణాయ నమ. సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర మృత్యోర్ నమామ్యహం. లక్ష్మీ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. లక్ష్మీనరసింహస్వామి గోవింద.
ఏ చిన్నోడా ఇలా ఏకనన్నా ఆగు వాటి ఇస్తాము ఇస్తా ఇస్తా పట్టుకోవాలి.
ఇప్పుడు ఫోల్డ్ చేద్దు నువ్వే, ఫోల్డింగ్ చేయాలి నువ్వే.
ఇవాళ వేసి
ఇవాళ ఇంటికైనా ఉన్నా కదా ఇదే పని.
అదే రోజు అన్నదానం.
అదే రోజు అన్నదానం.
ఏయ్, అవును, అదే రోజు ఎవరు వస్తారు కదా.
అయ్యో అయ్యో.
శుభప్రదం సుఖప్రదం ఆయుష్ప్రదం ఆరోగ్యప్రదం ధనప్రదం ధాన్యప్రదం ఐశ్వర్యప్రదం లక్ష్మణసింహవాద గోవింద.
కింద పడేయద్దు.
అందరికీ నమస్కారం. పురాణిపేటలో చాలా పురాతన కాలం నుంచి స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి మందిరంలో యథావిధిగా గత సంవత్సరం కంటిన్యూగా జరుగుతున్న విధానంగా ఈ సంవత్సరం కూడా పది నుంచి పద్నాలుగు వరకు స్వామివారి ఉత్సవాలు, పన్నెండవ తారీఖు రోజున స్వామివారి కళ్యాణం, అన్న ప్రసాదం పెద్ద ఎత్తున కలదు. ఇక్కడ మొదటి నుంచి మా పూర్ణచంద్ర ఆచార్యుల వారు మంచి శాస్త్రోత్సకంగా కళ్యాణం జరపడం, ఈ పురాణిపేట భక్తులందరి సంక్షేమం కోసం, పట్టణ సంక్షేమం కోసం కూడా ఇక్కడ సంకల్పంగా ఈ జరుగుతున్న ఉత్సవానికి భక్తులందరూ పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని విన్నపం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. దుష్ట శిక్షణార్థం శిష్ట రక్షణార్థం ఏకకాలములో ఆవిర్భవించినటువంటి అవతారమే లక్ష్మీ నృసింహ అవతారం. అలాంటి ఆ లక్ష్మీ నృసింహస్వామి వారికి పదో తారీఖు నుంచి పద్నో పద్నాలుగో తారీఖు వరకు అంగరంగ వైభవపేతముగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడడం జరుగుతున్నది. అలాంటి కార్యక్రమంలో మనకు పదో తారీఖు రోజున స్వామివారికి విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యాహవాచనం, అంకురార్పణం, వృక్షంగ్రహణం, దేవతాహ్వానం, భేరీతాడనం, అగ్నిప్రతిష్ఠ, మరి అదేవిధంగా కంకణధారణము మరి నిర్వహించబడడం జరుగుతున్నది. మరి పదకొండో తారీఖు రోజున మంగళవారం రోజున సంతానము, ఆరోగ్యము, మరి వివాహము, మరి గృహము లేనటువంటి బాధపడుతున్నటువంటి వారందరి పేరిట కూడా తమ తమ పేర్లు గోత్రాలు కనుక నమోదు చేయించుకున్నట్టయితే వారికి గరుడ ప్రసాదము ఇవ్వడం జరుగుతున్నది. అదే రోజు సుదర్శన హవనము కూడా విశేషముగా సుదర్శన నారసింహ హవనము ఆ శత్రు సంహారార్థమై ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మరి పన్నెండో తారీఖు రోజున ఉదయము నాలుగు గంటలకు స్వామివారి యొక్క మూలమూర్తికి పంచామృతములతో, ఫలరసాదులతో, సుగంధ ద్రవ్యాదులతో అభిషేకం నిర్వహించబడును. మరి యథావిధిగా అదే రోజు పన్నెండో తారీఖు రోజున ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు భక్తుల స్వహస్తములతో పదకొండు గంటల వరకు కూడా మరి పంచామృతములతో ఫలరసాదులతో అభిషేకం నిర్వహించిన తదుపరి ఆ కళ్యాణ నరసింహస్వామి వారికి కళ్యాణము తిలకించి మరి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మరి తమ వంతు సహకారం ఆ ధన రూపేణ, వస్తు రూపేణ, సేవా రూపేణ, మరి కైంకర్య రూపేణ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించి మరి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. జై లక్ష్మీనారసింహ.